కిసాన్ సెల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గతంలో ఉన్న వ్యక్తి ఈరోజు రైతు బంధు ధరణి మీద కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి Kodanda Reddy గారు నిన్న మాట్లాడుతూ, ఇది బీఆర్ఎస్ వాళ్ళు పన్నినటువంటి కుట్ర, ఈ కుట్ర చేసి కాంగ్రెస్ పార్టీ మీకు నెడుతున్నారని ఆయన ఒక సిగ్గుమాలిన స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. వయసు పెరిగింది Kodanda Reddy గారికి, కానీ మరి బుద్ధి కూడా మందగించిందని నేను అనుకుంటున్నా. ఎందుకు అని అంటే ఆయన క్లియర్గా చనిపోయిన వ్యక్తే చెప్పాడు, నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేశాను. వాళ్ళ నాన్నగారు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే A1గా ఉన్న కిషోర్ గారిని పోలీసులు A8గా మార్చారు. మరి ఎందుకు మార్చారనేది పోలీసులు చెప్పాలి, లేదా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి భట్టి విక్రమార్క గారు చెప్పాలి. ప్రభాకర్ చావుకు కారణమైనటువంటి వ్యక్తిని మీరు ఎందుకు A1 నుంచి A8గా మార్చారు? మార్చడానికి వెనకాల ఏ శక్తులు ఉన్నాయి? ఎవరు దీనికి కారకులు?